Mr Bachchan teaser అయితే వదిలారు. అలాగే దీంట్లో జగపతి బాబు బంగ్లాకి మహారాజు అన్ని ఆస్తి ఉంటుంది, ట్యాక్స్ కట్టుకుని అలా ఉంటుంది. అలాగే రాజకీయాలు కూడా దీంట్లో ఉంటుంది. జగపతి బాబుకి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. అలాగే ఆ టైంకి వస్తారు, ఎంట్రీ అయితే ఇస్తారు. మొత్తం ఇంక మొత్తం ఎతకమని శోధించమని ఆ చెప్తాడు ఆఫీసర్ కి. మొత్తం ఎదుగుతాడు, మంచిగా గన్ లాక్కు అందరినీ రౌడీలని చితక్కొట్టి తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని వెతికి శోధించండి. అంతలాగా బంగారము డబ్బులు మొత్తం ఆల్మోస్ట్ అక్కడే ఉంటుంది. అంతా నిధి కర్షణ అంతా మొత్తం కల లెక్కిస్తున్నారు. ట్యాక్స్ కట్టకుండా అలాగే ఉంచినందుకు మిమ్మల్ని జైలు వేస్తామని చెప్తారు.
జైలుకైతే వెళ్తాడు మన వెళ్తాడు జగపతి బాబు. ఈ రోజుల తర్వాత మళ్ళీ బెయిల్ నుంచి బయటకు వచ్చి అంటాడు, వాడిని మాత్రం చంపేయాలి నేను అని పట్టుదలతో ఉంటాడు. దాని తర్వాత హీరోయిన్ హీరో ఇద్దరు రొమాన్స్ అయితే ఉంటుంది. అక్కడ కొన్ని పాటలు కానీ ఇక్కడ బాగుంటుంది. దాని తర్వాత విలన్స్ అయితే వస్తారు. విలన్స్ వచ్చి రవితేజని చంపమని, రవితేజ మళ్ళా తిరిగి వాళ్ళని ఎలా చెత్త కొట్టి అందరినీ అందరిని మామూలు కొట్టడం, వేరే అల్లలో కొడతాడు అందరినీ. ఇలా చూసుకుంటే రవితేజ పెట్రోల్ పట్టుకొని ఆ సమావేశాల్లో జరుగుతున్నప్పుడు వెళ్ళి పెట్రోల్ పట్టుకొని వెళ్తాడు. దీని తర్వాత అక్కడ పెట్రోల్ తీసి ఒక వ్యక్తి మీద చల్లుతాడు. దాని తర్వాత ఇది ఉంటది. హిట్ ఫ్లాప్ మన చుట్టం లాంటిది, వస్తుంది పోతుంటది. కానీ యాటిట్యూడ్ ఇంటి పేరు లాంటిది, అది మనతో పాటే ఉంటుంది చచ్చే వరకు అనే డైలాగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దాని తర్వాత మళ్ళా రౌడీస్ అయితే పంపిస్తాడు జగపతి బాబు. మరి రక్తపాతం వేరు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అందరినీ చావదెంగుతాడు. హీరోయిన్ కూడా దాంట్లో లాగుతారు. అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. జగపతి ఇద్దరు ఫైట్లో అయితే ఉంటుందో తెలియదు కానీ ఆ ఫైట్లు కూడా రక్తపాతం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా చూడాలి మరి థియేటర్ ఎలా ఉండబోతుందో.